హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు వచ్చేసి పచ్చి బఠానీలతో కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది వచ్చేసి ఆలూను అలాగే పచ్చి బఠానీ రెండు కలిపి చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈరోజు ఉత్త బఠానీతోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. చపాతీ పూరీలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను బఠానీలు కాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకొని ఒలిచి అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇలాగ నీళ్ళలోకైతే వేసేసాను. ఇప్పుడు ఈ బఠానీలతో కూర అనేది చేసుకుందాం. ముందుగా వచ్చేసి మసాలా కోసము ఇక్కడ 2 టమోటాలు చిన్నవైతే తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, లవంగాలు, చెక్క, 2 ఇలాచీలు, అవి ఏలక బుడ్డలు అంటాం కదా అవి, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి. వీటన్నిటిని ఇప్పుడు అలాగే ఇందులోకి వచ్చేసి కాజు ఉంటుంది కదా, కాజు అయితే వేసుకోవాలి. కాజు వేసుకుంటే ఇంకా కూరకు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఇంకాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా ఇక్కడ వచ్చేసి కాజు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, ఇలాచి ఒక్కటే అయితే పొడి చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఆడించుకున్న తర్వాత ఇప్పుడు ఆడిచ్చేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయను అలాగే టమోటాని వేసేసి ఇంకొకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. వీటన్నిటిని ఇప్పుడు ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగనమాట. మసాలా అయితే మనకిప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకొని ఇక్కడ 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇలాగ 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా ఇలా వేసిన తర్వాత ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ ఒక్కసారి కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొకసారి అలాగా కలిపేసుకోవాలి. ఇలాగంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బఠానీలు ఒలిచేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, ఆ బఠానీలన్నిటినీ ఇలాగ వేసేసుకోవాలి. బఠానీలన్నీ వేసి కడాయిలోకి ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. 5 నిమిషాలు ఇలాగా కలుపుతూ ఉంటే మగ్గుతాయన్నమాట కొంచెము. ఇప్పుడు మసాలా అయితే ఆడిచి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతటిని అయితే ఇందులోకి వేసేసుకొని ఇంకొకసారి అలాగ మొత్తం అంతా కలుపుకోవాలి.
ఇలాగా ఇప్పుడు ఒక్కసారి అంతా కలిపేసుకున్న తర్వాత కారానికి సరిపడా ఇక్కడ ఒక స్పూన్ అయితే నేను కారం పొడి వేస్తున్నాను. ఉప్పు కూడా ఆల్రెడీ వేసేసానండి నేను, ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఉప్పు, కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా మనకు రుచి సరిపడా వేసేసుకొని ఒక్కసారి ఇలాగా కలిపేసుకోవాలి. ఇలాగంతా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ ఆడించినప్పుడు మసాలా ఉంటుంది కదా గిన్నె, ఆ గిన్నెలోకి నీళ్ళు పోసుకొని ఇలాగా వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని నీళ్ళన్నిటినీ ఒక గ్లాస్ నీళ్ళన్నీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిస్తే మనకి బఠానీ అనేది త్వరగానే ఉడికిపోతుంది. మనకు పచ్చి బఠానీలే కదా, త్వరగా ఉడికిపోతుంది అన్నమాట. చూడండి, మన కూర కూడా చిక్కగా అయిపోయింది. ఇలా ఉంటే మనకి ఇంకా చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనకి కొత్తిమీరని ఇలాగ చిన్నగా తరిగి వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలాగంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఈ కూరకు టేస్ట్ వచ్చేసి కసూరి మేతి అండి. ఇది అదే మెంతాకు ఎండబెడితే ఇలాగ అవుతుందండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల కూరకి ఇంకా మరింత టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఇలాగ వేసేసి ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. అంతేనండి, పచ్చి బఠానీలతో మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రెస్టారెంట్ స్టైల్లో లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. మీకు పచ్చి బఠానీలు లేకపోయినా ఎండు బఠానీలు ఉంటాయి కదా, అవైనా కూడా రాత్రి నానబెట్టేసుకుంటే మనకి బాగా నానిపోతాయి కదా, వాటితో కూడా ఇలాగ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఆలూను బఠానీ వేసి చేసుకుంటాం కదా, ఎప్పుడన్నా బఠానీలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలాగ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను బఠానీ కర్రీ చేసేసి పూరీ అయితే చేశాను. పూరీలేకి ఈ బఠానీ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనకు చపాతీ ఇలా పూరీలేకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.